ఇక వికాస్ తన కారు స్టార్ట్ కాకపోయినా కూడా ఎలాగోలా ప్రయత్నించి తన కారు స్టార్ట్ చేసుకుని ముక్కు పుడక తీసుకుని వెళ్తూ ఉండగా చిలక అతన్ని వెంబడిస్తూ వెళ్తూ ఉంటుంది. నిహారిక, కిట్టు ఇద్దరు కూడా చాలా సంతోషపడుతూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అవని, ఆ సోదమ్మ ఎవరు? ఆమె దొరికితే కానీ అసలు సమస్యకు పరిష్కారం దొరకదు. ఆమె మనసులో ఏదైనా పెట్టుకొని అలా చెప్పిందో ఏదైంది, ఆమెను పట్టుకుంటే గానీ తెలుస్తుంది అని అవని మనసులో అనుకుంటూ ఆలోచిస్తూ అలా నడుస్తూ వెళ్తూ ఉండగా అంతలో అటుగా సత్య వెళ్తూ అవనిని చూసి, అవని ఏంటవని నడుచుకుంటూ వస్తున్నావు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. అంతలో అదే దారిలో వేదవతి ప్రసాదరావు కారులో వస్తూ, నేను పెట్టిన గడువులోగా ముక్కు పుడక పూజ గదిలోకి చేరకపోతే కొడుకు అనేది కోళ్ళు అనేది చూసేదే లేదు, బయటికి గెంటేయడం ఖాయం. ఈ లోపు అంజనం వేస్తే ముక్కు పుడక జాడ తెలుస్తుంది. అందుకే మనం తొందరగా అంజనం వేసేవాడి దగ్గరికి వెళ్ళాలి అని వేదవతి అంటూ ఉంటుంది. ఇక మరోవైపు సత్య, చెప్పవని ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతూ ఉంటుంది. ఇక అవని, మా పూజ గదిలో తరతరాల నుంచి ముక్కు పుడక ఒకటి ఉంటుంది సత్య, దానికి పెద్ద చరిత్ర ఉంది. అది మా ఇంటి పూజ గదిలో మా ఊరి పండుగల్లో ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఇప్పుడు అది కనిపించకుండా పోయింది అని అవని చెప్పగానే సత్య షాక్ అవుతూ ఉంటాడు. అది ఎంతో విలువైంది, అది కనిపించకుండా పోయేసరికి ఆ నింద నా కూతురు మీద పడింది అని అవని సత్యకు చెప్తూ ఉండగా అంతలో వేదవతి ప్రసాదరావు అదే దారిలో వస్తూ వాళ్ళిద్దరిని చూసి షాక్ అయిపోతూ, ఏమండి కారాపండి అని వేదవతి అంటుంది. ఇక కారాపేసి ఏమైంది అని అడుగుతూ ఉంటాడు. అటు చూడండి అని వేదవతి చూపిస్తూ ఉంటుంది. ఇక అవని, నా కుటుంబం క్షేమం కోరి నా కూతురు తీసింది, కానీ నా కూతుర్ని అనుమానిస్తున్నారు, మా ఇంట్లో వాళ్ళు నమ్మట్లేదు. అది తొందరగా దొరకకపోతే ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయి. చివరికి నేను, నా భర్త, నా కూతురు ఇంట్లోంచి బయటకు వెళ్లాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పరిస్థితుల్లో ఈ విధంగా చిక్కుకుంటానని అనుకోలేదు అని అవని చెప్తూ ఉండగా, నీకు ఆ ఇంట్లో ఏదైనా ఇబ్బందిగా ఉందా అవని అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు అలా అడుగుతున్నావు అని అవని అడగగానే, నిన్న మీ ఇంటికి వచ్చినప్పుడు మీ ఇంట్లో వాళ్ళందరూ అదో రకంగా కనిపించారు, వాళ్ళ మాట తీరు నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది, నువ్వు కూడా ఏదో సఫర్ అవుతున్నావు అనిపిస్తుంది అని అడుగుతుంటాడు. ఫ్యామిలీ అన్నాక కొన్ని సమస్యలు ఉంటాయి కదా సత్య, ఆ విషయాలు నేను ఎప్పుడు ఏదో విధంగా బ్యాలెన్స్ చేసుకుంటూ ఉన్నా. ప్రస్తుతం నా బాధంతా నా కూతురు గురించే అని అవని అనగానే వెంటనే సత్య అవని రెండు చేతులు పట్టుకుని, అవని కంగారు పడకవని, నువ్వు కానీ మీ ఆయన ఎవరికో అన్యాయం చేసే మనుషులు కాదు. ఇక మీ పాప విషయానికి వస్తే మీ వంశపు వరం అంటున్నావు, అలాంటప్పుడు మీకు అన్యాయం జరగదు, మీ పాప మీద పడ్డ నింద తొలగిపోతుంది, నువ్వు ధైర్యంగా ఉండు అని ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి వాళ్ళిద్దరిని అలా చూసి అపార్థం చేసుకుని, ఆ సత్య చాలా మంచివాడు అన్నారు కదా, చూడండి వాడి వేషం, తన చేతులతో మరొకరి భార్య చేతులు పట్టుకున్నాడు అని వేదవతి అంటుంది. ఎందుకు అలా ఆలోచిస్తున్నావు, ఓదార్పుగా ధైర్యం చెప్తూ పట్టుకున్నాడు అని ప్రసాదరావు అంటాడు. లేదు, వాడు వేరే ఉద్దేశంతోనే పట్టుకుని ముక్కుపుడక విషయాన్ని వాడికి చెప్తూ మన ఇంటి పరువు తీస్తుంది, చిచి దానికి నా ఇంట్లో ఉండే రోజులు లేవు, బయటికి పోయే గతి పట్టపోతుంది, పదండి అని ప్రసాదరావు సర్ది చెప్తున్నా కూడా వేదవతి కోపడుతూ ఉంటుంది. దాంతో ప్రసాదరావు వేదవతిని తీసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అంతలో సత్య, నువ్వేం బాధపడుకోవని, ముక్కు పుడక మీ ఇంటికి తప్పకుండా వస్తుంది, ఏదైనా అవసరం అయితే నాకు కాల్ చేయి సరేనా అని చెప్తూ ఉంటాడు. సరే అయితే అని చెప్పేసి అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అంతలో నిహారిక సోదమ్మ కోసం ఎదురు చూస్తూ ఉండగా అంతలో ఆవిడ వచ్చి ఏంటమ్మా రమ్మన్నారు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు చేసిన పని బ్రహ్మాండంగా వర్కౌట్ అయింది, నాకు చాలా చాలా ఉపయోగపడ్డావు, అందుకే నీకు మరికొన్ని డబ్బులు ఇద్దామని పిలిచాను అని చెప్పేసి నిహారిక ఆవిడ చేతికి డబ్బు కట్ట ఇవ్వగానే ఆవిడ చాలా సంతోషపడుతూ మీరు అనుకున్న పని అయిందా అమ్మా అని అడుగుతూ ఉంటుంది. సక్సెస్ఫుల్ గా అయింది, నీ నటనతో ఆ పిల్లని గుడ్డిగా నమ్మించేశావు, మా ప్లాన్ సక్సెస్ అయింది అని నిహారిక చాలా సంతోషపడుతూ చెప్తూ ఉంటుంది. అంతలో అవని అటుగా వస్తూ సోదమ్మని నిహారిక దగ్గర చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ అక్షయ చెప్పిన మాటలు తలుచుకుని అక్షయ్ చెప్పిన సోదావిడ నిహారికని ఎందుకు కలిసింది, నిహారికతో ఏం మాట్లాడుతుంది అని అవని అనుకుంటూ ఉంటుంది. ఇక నిహారిక నువ్వు కొన్ని రోజులు ఊర్లో కనిపించకుండా వెళ్ళిపో అని చెప్పేసి అక్కడి నుంచి కారులో నిహారిక వెళ్ళగానే సోదావిడ చాలా సంతోషంగా డబ్బులు లెక్క పెట్టుకుంటూ ఉండగా అవని వచ్చి చాలా కోపంగా ఆవిడ వైపు చూస్తూ కారులో వెళ్ళిన మనిషి దగ్గర నుంచి నువ్వు డబ్బులు ఎందుకు తీసుకున్నావు, తను నీకు డబ్బులు ఎందుకు ఇచ్చింది, ఇద్దరు ఏం మాట్లాడుకున్నారు, దేని గురించి మాట్లాడుకున్నారు అని అవని నిలదీస్తూ ఉండగా అదా అది అని సోదావిడ నసుకుతూ ఉండగా మర్యాదగా చెప్తావా లేదా అని అవని గదాయించి అడుగుతూ ఉంటుంది. అంతలో సుజాత అటుగా వస్తూ సోదావిడిని అవనిని చూస్తూ ఉండగా నా దగ్గర సోది చెప్పించుకుంది, అందుకే డబ్బులు ఇచ్చింది అని సోదమ్మ చెప్తూ ఉండగా మర్యాదగా ఉన్నది ఉన్నట్టు చెప్పు, నువ్వు నిజంగా సోది చెప్పేదానివేనా లేకపోతే ఈ వేషంలో తిరుగుతున్నావు, అమ్మవారిని నమ్ముకున్నాను నువ్వు ఎందుకు చేతులు కలిపావు అని అవని ఆవిడ్ని నిలదీస్తుండగా అంతలో సుజాత వచ్చి ఏమైంది అవని అని అడగగానే అక్క ఇంట్లో ముక్కు పుడక పోయిందని పెద్ద గొడవ జరుగుతుంది, ముక్కు పుడక పోవడానికి కారణం ఈ సోదావిడే అని అవని చెప్పగానే సుజాత షాక్ అయిపోతూ ఏం చేసింది అని అడుగుతూ ఉంటుంది. అక్షయతో ముక్కు పుడకని ధరించమని చెప్పిందంట. అక్షయ ఉదయం లేచేసరికి ముక్కు పుడక కనిపించలేదు. ఇప్పుడే ఆ నిహారిక ఈవిని కలిసి డబ్బులు ఇచ్చింది, ఎందుకు ఇచ్చింది అని అడిగితే సోది చెప్పించుకుంది అని అబద్ధాలు ఆడుతుంది అని అవని చెప్పగా దగ్గర నీ సోది డ్రామాలు ఆడకు, దాని దగ్గర డబ్బులు తీసుకున్నావు అంటే ఏదో ఏదో పని చేసావని అర్థం. ఏం జరిగిందో చెప్పు అని సుజాత కూడా గదాయించి అడుగుతూ ఉండగా నేను చెప్పింది నిజమేనమ్మా అని సోదమ్మ అంటుంది. పోలీసుల దగ్గరికి తీసుకుని వెళ్తా నిజం చెప్తుందక్క అని అవని అంటుంది. దీంతో నిజం చెప్పించడానికి పోలీసుల వరకు ఎందుకు అని పెద్ద కర్ర తీసుకుని వచ్చి ఏ నిజం చెప్తావా, నీ తల పగలగొట్టమంటే ముక్కలు చేసి నాలుగు దిక్కులకి విసిరేస్తాను చెప్పు అని సుజాత గట్టిగా అడగటంతో చెప్తానమ్మా చెప్తా, ఇందాక కలిసిన ఆవిడ నాతో పాపతో అలా చెప్పమంది, అందుకే అలా చెప్పాను, అలా చెప్పినందుకే ఆ పాప ముక్కు పుడకని తీసింది, కానీ ఆ ముక్కు పుడక ఏమైందో నాకు నిజంగా తెలియదు, ఆవిడగా తెలియాలి, నేను ఆ పని చేసినందుకే నాకు ఈ డబ్బులు ఇచ్చారమ్మా అని సోదమ్మ చెప్పగానే వెంటనే సుజాత కర్ర కింద పడేసి ఆవిడ చంప మీద లాగపెట్టి కొట్టి ఇలాంటి వృత్తిలో ఉంటూ అలాంటి పనులు చేయడానికి నీకు సిగ్గులేదు, ఇంకొకసారి ఈ చుట్టుపక్కల కనిపించావు అంటే కాళ్ళు విరగొడతాను వెళ్ళు అని సుజాత అరుస్తూ ఉండగా ఇక సోదమ్మ భయంతో అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. నిహారిక వల్ల మా జీవితాలు నాశనం అయిపోతున్నాయక్క, అక్షయ చాలా బాధపడిపోతుందక్క అని అవని చెప్తూ ఉండగా ఆ నిహారిక సంగతి తెలుద్దాం పదా అని అవనిని తీసుకుని సుజాత చాలా ఆవేశంగా వేదవతి ఇంటికి వస్తూ ఉంటుంది. మరోవైపు అక్షయ గుడికి వెళ్లి అమ్మవారి దగ్గర దండం పెట్టు అమ్మవారి ముక్కు పుడక తీసుకొని ముక్కు పెట్టుకుంటే కుటుంబానికి మంచి జరుగుతుందని సోదావిడ చెప్తేనే కదా నేను ముక్కు పుడక తీసుకొని ముక్కుకి ధరించుకుంది. నేను పడుకున్నాను. మరి రాత్రి సమయంలో నా గదిలోకి ఎవరో ముక్కు పుడకని ఎవరు దొంగిలించారు? మరి ఆ నింద నా మీద ఎందుకు పడింది? ముక్కు పుడక నేను బయటికి తీసుకురావటం తప్పై ఉంటే అప్పుడే నువ్వు నన్ను అడ్డుకుని ఉండాల్సింది. నేను నీ గదిలోకి అడుగు పెట్టకుండా చేయాల్సింది. అప్పుడు మౌనంగా ఉండి ఇప్పుడు ఎందుకు మా మీద కక్షను సాధిస్తున్నావు? ఇది తప్పని నీకు అనిపించట్లేదా? నువ్వు నన్ను ఎన్నోసార్లు ఆపద సమయంలో రక్షించావు. ఇప్పుడు మమ్మల్ని కాపాడు. తెలియక నేను చేసిన పొరపాటు వల్ల మా అమ్మ వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు, మాట పడుతున్నారు. మా మీద దయ చూపించు. నువ్వు ఉన్నావన్నది నిజమైతే ముక్కు పుడకని నా దగ్గరికి చేర్చు, లేదంటే ఇకపై నేను నీ గుడికి రాను, నీకు పూజలు చేయను అని అమ్మవారి దగ్గర దండం పెట్టుకుని అక్షయ చాలా సీరియస్ గా బాధపడుతూ అక్కడి నుంచి బయటకు వస్తూ ఉంటుంది. మరోవైపు సుజాత అవరం తీసుకుని వేదవతి ఇంటికి వెళ్లి, నిహారిక, ఏ నిహారిక బయటికి రావే అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. నువ్వు ఎందుకు వచ్చావు సుజాత? ముక్కుపుడక విషయం ఏమైంది అవని అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఆ విషయం గురించే తేల్చడానికి వచ్చాం అత్తయ్య అని అవని అంటుంది. ఇక నిహారిక కిట్టుతో పాటు అందరూ కూడా బయటకు వచ్చి, ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు సుజాత? మాట మాటకి నీ ఇంటి నుంచి మా ఇంటికి రావటం ఎందుకులే సుజాత, ఇక్కడే ఉండిపో, మా ఇంట్లోనే నీకు ఒక రూమ్ ఇస్తాంలే సుజాత అని కిట్టు నిహారిక వెటకారంగా మాట్లాడుతూ ఉండగా, సుజాత గనక మన ఇంట్లో ఉంటే నీ ఆటలు సాగుతాయా కృష్ణబాబు అని పెద్దరాజు అంటూ ఉండగా, ముందు ముక్కు పుడక విషయం చెప్పండి అని వేదవతి అంటుంది. నా కూతురు పూజ గది నుంచి ముక్కు పుడక తీయడానికి కారణం ఈ నిహారిక అని అవని అనగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ముక్కు పుడక పెట్టుకొని రాత్రంతా నిద్రపోయి తర్వాత పూజ గదిలో పెడితే కుటుంబానికి మంచి జరుగుతుందని నా కూతురికి చెప్పింది ఈ నిహారిక. తెల్లవారేసరికి ముక్కు పుడకని మాయం చేసింది ఈ నిహారిక అని అవని చెప్తూ ఉండగా నిహారిక కిట్టు షాక్ అయిపోతూ, మతిగాని చెడిందా నీకు, తిప్పి తిప్పి మామేడకే చుడుతున్నావేంటి అని కిట్టు అరుస్తూ ఉంటాడు. నేనే చెప్పించాను అని ఆధారం ఏంటి, సాక్ష్యం ఏంటి అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఓ ఆధారమా, సాక్ష్యమా? నువ్వు సోదావుని కలిసి డబ్బులు ఇవ్వటం నేను చూశాను. దాన్ని పట్టుకొని నాలుగు తంతే నిజం చెప్పేసి దాన్ని తీసుకొద్దాం అనుకున్నాం, అది పారిపోయింది అని అవని సుజాత చెప్తూ ఉంటారు. ఇక దాంతో నిహారిక కిట్టు షాక్ అవుతూ ఉండగా, ఆ నిహారిక ఆ సోదముతో నా కూతురికి అలా చెప్పించడం వల్లే కూతురు ఆ విధంగా చేయాల్సి వచ్చింది. ఈ నిహారికే నా కూతురు మీద అబాండం వేసింది, నా కూతురికి ఏం పాపం తెలీదు అని అవని చెప్తూ ఉండగా, ఇంకా ఎన్ని దారుణం చేస్తావు నిహారిక, ఇంకా ఎన్ని రోజులు ఇలా బ్రతుకుతావు, చిచి మనిషివా నువ్వు, ముక్కు పుడకని ఏం చేసావో చెప్పు, ఎవరికి ఇచ్చావో చెప్పు అని శేఖర్ అడుగుతూ ఉండగా, తప్పు చేస్తుంది మీరు, అన్యాయంగా బలైపోయేది మేము అని నిహారిక తిరగబడి మాట్లాడుతూ ఉండగా, అక్క చెల్లెలు ఎంత కొత్త నాటకం షురూ చేశారు బాబోయ్, ఇద్దరు భలే కొంత్రీలు అని లావణ్య మాట్లాడుతూ ఉండగా, నువ్వు కంత్రీలు అన్నావంటే కాదని అర్థం, అలా మాట్లాడుతున్నారు అంటే మీరే కంత్రీలు అని అర్థం అని చింటూ అంటాడు. ఒరే నువ్వు నోరు మూయరా అని లావణ్య అరుస్తూ ఉంటుంది. ఉరుమురి మంగళం మీద పడ్డట్టు ఊరంతా తిరిగి వచ్చి నిహారిక మీద పడ్డారనమాట. ఏం మనుషులో ఏంటో, అటు తిప్పి ఇటు తిప్పి చివరికి మా నిహా మీద పడ్డారు. మేమంటే ఇంట్లో అంత చులకనైపోయాం అని వసంత శౌర్య మాట్లాడుతూ ఉంటారు. 100% ఇదంతా చేయించింది నిహారికే, అందులో అనుమానమే లేదు అని పెద్దరాజు అంటాడు. చూడండి, నా బంగారానికి ఆ సోదావిడతో అలా చెప్పించాల్సిన అవసరమే లేదు. అసలు ఆ సోదావిడ ఎవరో మాకు తెలియదు. ఇదంతా వీళ్ళే చేయించి అని కిట్టు అంటాడు. అసలు ఏం జరుగుతుంది మన ఇంట్లో? రోజు రోజుకి ఎటుపోతున్నాం మనం? ఇలాంటి విషయాలు బయట వాళ్ళకి తెలిస్తే ఈ ఇంట్లో మనకి గౌరవం ఉంటుందా అని ప్రసాదరావు అరుస్తూ ఉంటాడు. ఇక వేదవతి, మీరు చెప్పింది నేను నమ్మను, నిహారికకి ఏ సంబంధం లేదు, ముక్కు పుడకని మీరే మాయం చేశారు అని వేదవతి అనగానే అవని షాక్ అవుతూ ఉంటుంది. అవునత్తయ్య, గుట్టంతా వీళ్ళ దగ్గరే ఉంది, మీరు పెట్టిన గడువు లోపల తీసుకుని రాకపోతే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని లావణ్య అంటుంది. ఏ నిహారిక, ముక్కు పుడక విషయం బయట పెడతావా లేదా? నువ్వు ఏర్పాటు చేసిన మనిషికి దేహశుద్ధి చేసినట్టు నీకు చేయమంటావా అని సుజాత అరుస్తూ ఉంటుంది. హలో, ఏంటమ్మో ఓ తెగ రెచ్చిపోతున్నావు, నా పెళ్ళ మీద చేయి వేస్తే నేను ఊరుకుంటాను అనుకుంటున్నావా ఏంటి? చేతులు విరిగిపోతాయి అని కిట్టు అంటాడు. అవునా, అయితే చూద్దాం రా రా అని సుజాత అరుస్తూ ఉంటుంది. ఇక అవని కలర్ చేసుకుని, అక్క నువ్వు ఆగు, నాకు నిజం తెలుస్తుంది కాబట్టి ఇక నేను చూసుకుంటాను, అక్క ఇక నువ్వు బయలుదేరు అని అవని అంటుంది. అది కాదు అవని అని అంటుంటే, అక్క ప్లీజ్ నువ్వు వెళ్ళు, నేను చూసుకుంటా అని అవని చెప్పడంతో సుజాత చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ గుడి దగ్గర నుంచి అలా నడుచుకుంటూ వస్తూ ఉండగా వికాస్ అదే దారిలో కారు ఆపేసి కారు దిగి ఆ ముక్కు పుడకని తీసి చూస్తూ సేటుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అంతలో అక్షయ వికాస్ చూసి గతాన్ని తలుచుకుంటూ ఉంటుంది. మరి అక్షయ ముక్కు పుడకని వికాస్ దగ్గర నుంచి లాక్కుంటుందా? వేదవతి దగ్గర నిహారిక వికాస్ కుట్ర బయట పెట్టనుందా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం.